అమ్మ ఒడి అన్నీ వస్తున్నాయి పథకాలు.
ఉమ్,
ఇంతకుముందు ఎవరిదైనా తిరగాల్సి వచ్చింది, ఇప్పుడు ఎక్కడ తిరగవసరం లేదు, అన్ని ఇంటికే వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎవరు అనకూడదు కానీ ఇప్పుడు వార్డు నెంబర్ ఎవరు, ఎమ్మెల్యే ఎవరు కూడా మాకు తెలియదు.
ఉమ్.
డైరెక్ట్ ఇంటికే.
డైరెక్ట్ ఈ వ్యవస్థ వల్ల లంచం అనే వ్యవస్థ కొంచెం తగ్గింది అంటారా?
తగ్గింది, బాగా తగ్గింది.
ఉమ్,
ఇంతకుముందు నేను టీడీపీ కార్యకర్తనే, ఐదు సంవత్సరాలు టీడీపీ వెనక్కి తిరిగాను.
ఉమ్, ఉమ్,
ఒక టీడీపీ వాళ్ళు కూడా నాకు ఇంత బీసీ కార్పొరేషన్ లోన్ కోసం మా లోకల్ ఎంపీ మా ఊరే, ఆయన దగ్గర కూడా తిరిగాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తిరిగినా సరే నాకు బీసీ కార్పొరేషన్ లోన్ రాలేదు.
ఉమ్. ఈ ఈ పథకాల వల్ల చాలా మంది ప్రజల్ని సోమరిపోతులను చేస్తున్నారు.
సోమరిపోతు రేపు లేదు. ఇప్పుడు నేనున్నా, నాకు వేరే పని లేదు, ఆ పదివేలు ఇచ్చారనుకోండి, ఆటో ఉంది, ఆటో నడుపుతున్నా, ఇన్సూరెన్స్ కట్ట నాకు ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు బండి పేపర్లు లేదు, పేపర్లు చేయించుకుంటున్నా, ఏ ప్రమాదం భయం లేదు.
ఉమ్,
ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇవి కట్టించుకుంటున్నాను.
ఉమ్,
సోమరిపోతనం ఎట్లేదు. ఒక నెలకు పద్దెనిమిది వేలు, పదివేలు, నెలకి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఆదాయం వస్తుంది ఒక ఇంటికి.
ఉమ్,
ఇప్పుడు మా పెద్దోడికి ఫీజు రియంబర్స్ పడ్డది, చిన్నోడికి అమ్మ ఒడి పడ్డది, మా ఆవిడికి డ్వాక్రా డబ్బులు, ఆసరా డబ్బులు, కొంత ఆదాయమే.
ఉమ్, ఉమ్,
నా ఆటో మీద అంటే బతకడం చాలా కష్టం. ఇది కొంత నాకు సపోర్టే కదా, ఇంటి రెంట్, కరెంటు బిల్లు అన్నీ.
ఉమ్.
ఇంకా
ఈ కూటమి వల్ల ఇప్పుడు దాదాపు అన్ని పార్టీలు కలిసి ఒక పార్టీ మీద పోటీ చేయడం అనేది చరిత్రలో నాకు తెలిసి ఎక్కడా లేదు.
ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి, నాకు ధైర్యం ఉంటే నేను కొడతానని వస్తా, నాకు ధైర్యం లేకుండా నలుగురు వెనక పెట్టుకుని వస్తా, అంతే కదా.
ఈసారి ఎలా ఉండబోతోంది ఎలక్షన్?
నేను నేను కొట్టలేనప్పుడు నలుగురు వెనక పెట్టుకుంటా, అదే నేను కొడతాను ధైర్యం ఉంటే ఒక్కరిని వస్తాను, అంతే, ఇంకేం లేదు.
ఉమ్. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏమైనా ఉండబోతుందా?
అది మామూలే, నేను కూడా కొంచెం మందు ఎక్కువ వస్తే ఎక్కువ అవుతాను, అంతే.
ఆ.
అందుకని ఇంకేం లేదు. ఆవేశం పనికిరాదు రాజకీయంలో.
ఉమ్.
ఓటర్లను ఆకర్షించుకోవాలి, ఒకరు ఓడిపోవాలని కాదు, మనం గెలవాలని చూడాలి, అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు నువ్వు ఓడిపోవాలని నేను చూడకూడదు, నేను గెలాలని చూడాలి. నిన్ను కొట్టి నేను గెలవడం అని చాలా తప్పు. అది నా ఇండివిజువల్ నేను గెలాలి, అంతే.
ఉమ్. ఆయన పరంగా చెప్పండి, ఆయన గెలిస్తే కనుక ఏం చేస్తాడు అనేది ఇంతవరకు మీకు చెప్పిన సందర్భం ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎప్పుడు జగన్ ఓడించాలని చూస్తున్నారు, కానీ మేము ఏం చేస్తాం ఇప్పటివరకు ఎక్కడ కూడా చెప్పలేదు.
ఉమ్.
ఇప్పుడు ఫ్రీ బస్సులు అంటున్నారు, ఆటో వాళ్ళు ఉన్నాం, ఎంతమంది రోడ్లు పడతాం?
అవును. ఉమ్. ఉమ్.
మాకు రోజుకి వస్తే నాలుగు వందలు ఐదు వందలు ట్రైన్లు బస్సులు చాలా ఎక్కువ, ఆటో వాళ్ళందరూ రోడ్లో పడతాం.
ఉమ్. ఉమ్.
ఫ్రీ వెళ్ళడం మానేసి హెల్త్ పరంగా లేకపోతే విద్య పరంగా ఏదో పెడితే పర్లేదు, కానీ ఇవన్నీ ఫ్రీ ఫ్రీ అంటే ఉన్న వాళ్ళకి
ఉమ్. విద్య విద్య అన్నారు కాబట్టి కొంచెం మెరుగుపడింది అనుకోవచ్చా ఇప్పుడు విద్యా వ్యవస్థ రాష్ట్రంలో?
బాగా పడ్డది, పర్లేదు, బాగానే ఉంది. మేము ఉండేటప్పుడు ఇదే స్కూల్ ఉండేవాళ్ళం, తెల్లారేసి మొక్కలు నీరు పోసి కూడా తప్పించి మాకు వేరే చదువులు అబ్బలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదే స్కూల్కి వెళ్తే ఇంటికి రా, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతాను స్కూల్కి వెళ్ళకపోతే.
ఉమ్.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్తాం, టాయిలెట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. వైద్యం విషయంలో ఎలాగుంది?
వైద్యం కూడా బాగానే ఉంది. వెళ్ళిన వెంటనే రెస్పాన్స్ అవుతున్నారు, వాళ్ళు అక్కడ రెస్పాన్స్ అవుతుంది, మనం ఎవరికో ఫోన్ చేస్తే వెంటనే వాళ్ళకి కాల్స్ వస్తాయి, రెస్పాన్స్ అవుతున్నారు, బాగానే ఉంది,
ఉమ్. కరోనా టైంలో ఎలా ఉపయోగపడింది ప్రభుత్వం?
చాలా బాగుంది. నేను కూడా కరోనా పడ్డాను, ఐతిం కాలేజీలో ఉన్నాను నేను పదిహేను రోజులు, మూడు పూటల ఫుడ్, మెడిసిన్ అంతా బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కరోనా టైంలో చాలా హెల్ప్ చేస్తారు గవర్నమెంట్.
ఉమ్. కొంచెం ధైర్యం అనిపించిందా ప్రభుత్వం మీద ఉండడం వల్ల?
ధైర్యం అనిపించింది. ధైర్యం అంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు, మనకు అర్హత ఉంటే వస్తుంది.
ఉమ్.
నాకు ఇల్లు జాగా వచ్చింది, మా ఆవిడ జాబ్ అనేసి తీస్తారు, నేను బాధపడలేదు.
ఉమ్.
పదివేలకి మించి ఎక్కువ శాలరీ ఉంటే ఇల్లు జాగా నీకు రాదు అన్నారు.
ఉమ్.
ఎక్కువ వస్తుంది కాబట్టి రాలేదు. దాని గురించి నేను ఎవరికి అడగలేదు, దెబ్బలాడలేదు, రెండో లేదు.
ఇంతమంది కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు జరిగేది నాకు తెలిసి ఒక రకమైన యుద్ధమే.
లేదు
సిద్ధం సిద్ధంగా ఉన్నారనేసి అన్నారు. Ysrcp పార్టీ వాళ్ళకి ఈ యుద్ధంలో అస్త్రశస్త్రాలు ఏమున్నాయంటే ఏం చెప్తారు? ఆయుధాలు.
ఏమనంటే ఆ వచ్చిన పథకాలు బట్టే నీకు ఇంటికి మేలు జరిగితే, నాకు ఇప్పుడు మేలు జరిగింది నేను వేస్తాను, జరగనప్పుడు నేను వేయను, అంతే కదా.
ఉమ్. అదొక్కటే ఆయుధం అంటారు.
అంతే, నాకు జరిగింది నేను వేస్తాను, జరగనప్పుడు నేను వేయను.
ఉమ్.
లాస్ట్ నేను టీడీపీ కార్యకర్త నేను అసలు యాక్చువల్లీ ఐదు సంవత్సరాలు అలా తిరిగి తిరిగి అందరికి తిరిగి నాకే బీజేపీ కాబట్టి లోన్ రాలేదు.
ఉమ్.
అది కూడా లోకల్ నాయకులు ఉండి ఈ ఎవరు జన్మభూమి కమిటీలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి నలుగురు దగ్గర సంతకాలు కూడా పెట్టుకొని వచ్చిన, అయినా లోన్ రాలేదు నాకు, ఒక్కటి కూడా రాలేదు.
ఉమ్. ఉమ్.
టీడీపీ ఉన్నప్పుడు నాకు, నేను టీడీపీ కార్యకర్తనే, ఒక్కటి కూడా రాలేదు నాకు.
ఉమ్. వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ ysrcp రావాలనుకుంటున్నారు కదా?
టీడీపీ వస్తే మంచిదే, మేలు జరుగుతుంది, పర్లేదు. ఇన్నాళ్ళైతే ఒక ఎమ్మెల్యేని కలాలంటే ఒక వార్డు నెంబర్ దగ్గరికి వెళ్ళాలి, వార్డు నెంబర్ నుంచి దానికి అక్కడికి వెళ్ళవసరం లేదు. నీకు ఏమైనా కావాలంటే అక్కడ పెట్టుకుంటాను, నీకు అర్థం ఉంటే వస్తే లేకపోతే రాదు, అంతే.
Thank you thank you.
Please subscribe Dot News.